అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం పిల్లలకి మనం వారసత్వంగా ఏమి ఇవ్వాలి అనే దాని గురించి మనం మాట్లాడదాం. ఈరోజు ప్రస్తుత సమాజంలో పిల్లల కోసం విపరీతంగా తాపత్రయపడుతూ వాళ్ళ భవిష్యత్తు ఉన్నతంగా తీర్చిదిద్దడం కోసం, వాళ్ళకి ఏ విధమైనటువంటి కష్టాలు ఇబ్బందులు రాకుండా ఉండటం కోసం విపరీతంగా కష్టపడుతూ వాళ్ళ విలువైనటువంటి సమయాన్ని వెచ్చిస్తూ వాళ్ళ అవసరాలను కూడా వదులుకుంటూ ఎన్నో త్యాగాలు చేస్తున్నటువంటి తల్లిదండ్రులు ఉన్నారు. వాళ్ళ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే తమ పిల్లలు తమలా కష్టపడకూడదని, వాళ్ళు బాగా చదువుకోవాలని, ఉన్నతంగా స్థిరపడాలని, తినో తినకో ఎన్నో రకాలైనటువంటి బాధలు పడుతూ పిల్లల్ని పెంచుతున్నటువంటి తల్లిదండ్రులు చాలామంది ఉన్నారు. వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఆ పిల్లలకి ఏ విధమైనటువంటి కష్టం రాకుండా ఉండాలి, వాళ్ళ జీవితం అసలు ఎక్కడ కూడా ఇబ్బంది అనేటువంటిది ఎదురవ్వకుండా ముందుకెళ్ళాలి అనేటువంటి ఆలోచనతో పాపం వాళ్ళు పడుతున్న తపన తాపత్రయం. కానీ మనిషి విలువల్ని ఇవ్వటం అయితే మాత్రం మనం మర్చిపోతూ ఉన్నాడు. అంటే ఎంతసేపు పిల్లలకి వారసత్వంగా డబ్బులేద్దాం, చక్కటి ఆస్తులు సంపాదిద్దాం, పొలాలు సంపాదిద్దాం, చక్కటి ఇల్లు కడదాం, వీటి మీద ఉంది. చదువు చెప్పిస్తున్నారు, ఇవన్నీ కూడా ఇచ్చేటటువంటి ప్రయత్నం చేసేటటువంటి విధంగా ఉన్నారు. ఈ క్రమంలో మరి వాళ్ళు చాలా రకాలైనటువంటి విలువలకి తిలోదకాలు ఇచ్చేస్తున్నటువంటి పరిస్థితి కూడా మనం చూస్తూ ఉన్నాం. డబ్బు కోసం బంధుత్వాలను వదులుకుంటున్నారు, డబ్బు కోసం అడ్డదారులు తొక్కుతూ ఉన్నారు, ఎంతటి మోసానికైనా సిద్ధపడేటువంటి పరిస్థితిలో ఉన్నారు. అంటే అందరూ ఇలా ఉన్నారంటే అందరి గురించి నేను మాట్లాడట్లా. డబ్బు సంపాదనలో మనిషి తపన పడి తాపత్రయపడుతున్నాడు అని అంటే అర్థం ఏంటంటే మానవ సంబంధాలు ఖచ్చితంగా ఎక్కడ దిక్కున దెబ్బతింటాయన్నదే వాస్తవం. ఇందులో ఏ విధమైన అనుమానం లేదు. న్యాయబద్ధంగా నీతిగా సంపాదిస్తే కనీస అవసరాలు తీర్చడానికి మాత్రమే సరిపోతాయి. అంతకు మించి మనం సంపాదించాలి అని అంటే ఖచ్చితంగా కొన్ని అడ్డదారుల్లో వెళ్ళాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది, కొన్ని అవినీతి కార్యక్రమాలకి పాల్పడాల్సిన అవసరం ఉంటుంది, అలాగే మానవ సంబంధాలకి తిలోదకాలు ఇచ్చేటటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. ఈరోజు కుటుంబంలో ఆస్తుల కోసం అన్నదమ్ముల మధ్యన గొడవలు, అక్క చెల్లెళ్ళ మధ్యన గొడవలు, కుటుంబంలో తండ్రి ఇచ్చినటువంటి ఆస్తిని సంపాదించేటటువంటి క్రమంలో, తీసుకునేటువంటి క్రమంలో ఎక్కడ కూడా బంధుత్వాలకు విలువ లేనటువంటి పరిస్థితి ఈరోజు కనిపిస్తూ ఉంది. ఇది ఎవరు చేస్తున్నాం? తల్లిదండ్రులుగా ఉన్నటువంటి వాళ్ళు మనం చేస్తూ ఉంటే మన పిల్లలు దాన్ని చూస్తూ ఉన్నారు.
తన తండ్రి తన తల్లి ఆస్తి సంపాదన కోసం, డబ్బు సంపాదన కోసం, స్థిర చరాస్తుల సంపాదన కోసం పడుతున్నటువంటి చేస్తున్నటువంటి ఆ ప్రతి పనిని వాళ్ళు వాచ్ చేస్తూ ఉన్నారు. అలాగే తల్లిదండ్రుల యొక్క మన ప్రవర్తన, మనం ఏ రకంగా మన తల్లిదండ్రులు ట్రీట్ చేస్తున్నాం, ఆ ముసలి వాళ్ళని ఏ రకంగా మనం ఆదరిస్తున్నాం, వాళ్ళ దగ్గర తీసుకున్నటువంటి డబ్బుకి తిరిగి కృతజ్ఞత చూపిస్తూ ఉన్నామా, లేదా మనకి జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులు కృతజ్ఞత చూపిస్తున్నామా అనేటువంటి విషయాన్ని కూడా ఈ పిల్లలు గమనిస్తూ ఉన్నారు. అంటే ఇక్కడ మనం వారసత్వంగా వాళ్ళకి డబ్బులు ఆస్తిని ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తున్నాం, కానీ ఒక చక్కటి వ్యక్తులుగా తయారవటానికి ఏ రకమైనటువంటి విలువలు వాళ్ళకి ఇవ్వాలో మర్చిపోతున్నాం అనేటువంటి భావన నాకైతే కలుగుతూ ఉంది. ఈరోజు సమాజంలో జరుగుతున్నటువంటి చాలా విపరీతమైనటువంటి ధోరణులకి కారణం పిల్లలకి విలువల్ని వారసత్వంగా ఇవ్వకపోవటం. మన ప్రవర్తన పిల్లలు గమనిస్తున్నారు, రేపు ప్రొద్దుట ఇదే ప్రవర్తన నా మీద చూపిస్తే నా పరిస్థితి ఏంటి అనేటువంటి ఆలోచన తల్లిదండ్రులు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఏంటి మన ప్రవర్తన? సరిగా అత్తమామలు పట్టించుకోం, తల్లిదండ్రులను సరిగా పట్టించుకో, ముసలి వాళ్ళ పట్ల మన ప్రవర్తన బాగుండదు. ఈ ఆస్తుల పంపకంలో మన సొంత తమ్ముడిని, సొంత అన్నగారిని, సొంత అక్క చెల్లెల్ని కూడా మోసం చేసేటటువంటి పరిస్థితి, దానికోసం తగులు పడటం, కోర్టులకు వెళ్ళటం, వివాదాలకు ముందుకే కాలు తవ్వటం, ఇవన్నీ కూడా మన పిల్లలు చూస్తూ ఉంటారు. కానీ ఎక్కడైతే మనం తగ్గుతామో, ఎక్కడైతే బంధాలకు విలువిచ్చి డబ్బు కని కాకుండా తల్లిదండ్రులు చక్కగా చూసుకుంటూ, ప్రేమగా చూసుకుంటూ, ఆప్యాయతగా చూసుకుంటూ, అక్క చెల్లెలు తోబుట్టువుల్ని చక్కగా చూసుకుంటూ, అన్నదమ్ములతో చక్కటి ప్రవర్తన కలిగి ఉండి, కొన్ని సందర్భాల్లో ఒక రూపాయి మంది పోయినా పర్వాలేదు అనేటువంటి ధోరణితో బంధాలకు విలువిచ్చి ముందుకెళ్తామో అప్పుడు మన పిల్లలకు విలువలు నేర్పిన వ్యక్తులు అవుతాం. కానీ పిల్లల ముందే మన తల్లిదండ్రులను చులకనగా మాట్లాడుతూ, అత్తమామలు చులకనగా మాట్లాడుతూ, నీ తోబుట్టువులను చులకనగా మాట్లాడుతూ ఉంటే అదే నేర్చుకుంటారు ఆ పిల్లలు కూడా. అందుకని మనం ఒక రోల్ మోడల్గా ఉండాలి. విలువల్ని అందించడంలో మనం తపన పడాలి, తాపత్రయపడాలి. డబ్బు అందించడంలో కాదు. మీకు తెలుసు, ఏది శాశ్వతం కాదు ఇక్కడ, ఏది శాశ్వతం కాదు. డబ్బు శాశ్వతం కాదు, ఈ జీవితం కూడా శాశ్వతం కాదు. శాశ్వతంగా ఉంది ఏది అని అంటే విలువలతో నువ్వు బ్రతికినటువంటి ఆ మంచి జీవితం మాత్రమే శాశ్వతంగా ఉంటుంది. పిల్లలకి డబ్బుల్ని సంపాదించి ఇచ్చేటటువంటి తపన తాపత్రయాలని కొద్దిగా తగ్గించుకుంటే బాగుంటుంది. వాళ్ళకి చక్కటి చదువు చెప్పించండి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడడానికి ఏది అవసరమో అవన్నీ చేయండి. అన్నిటికంటే ముఖ్యమైనది విలువల్ని వాళ్ళకి అందించండి. ఇప్పుడు మీ పిల్లల్లో కూడా అన్నదమ్ములు ఉంటారు, అక్కచెల్లెళ్ళు ఉంటారు. వాళ్ళు కూడా రేపు ప్రొద్దుట నువ్వు చేసినటువంటి పనే నువ్వు కన్నటువంటి పిల్లలు ఒకరు ఒకరు మోసం చేసుకొని, లేకపోతే ఆస్తుల కోసం గొడవలు పడి తగులు పడి మరి వీధిలో పడితే మరి నువ్వు ఏ రకమైనటువంటి వారసత్వం పిల్లలకి ఇచ్చినట్టు ఒకసారి ఆలోచన చేయాలి.
అందుకని మనం ఒక రోల్ మోడల్గా ఉండండి. ఒక మందు తాగుతున్నటువంటి తండ్రి తన కొడుకు అదే తప్పు చేస్తే ఎంతవరకు నిలదీయగలుగుతాడు, ఎంతవరకు దాన్ని ఖండించగలుగుతాడు, సక్రమైనటువంటి మార్గంలో పెట్టడానికి ఎంతవరకు ప్రయత్నం చేయగలుగుతాడు? ఒక తల్లి తన ప్రవర్తన సక్రమంగా లేకపోతే వాళ్ళ కూతురికి ఏ రకమైనటువంటి సక్రమైనటువంటి ప్రవర్తన గురించి చెప్పగలుగుతుంది? ఇవన్నీ కూడా మనం ఒకసారి ఆలోచించుకోవాలి. ప్రొద్దుట లెగిసి నువ్వేం చేస్తున్నావు, నువ్వు మాట్లాడేటువంటి తీరు ఎలా ఉంది, నువ్వు మాట్లాడే విధానం ఎలా ఉంది, ఏ రకమైనటువంటి మార్గంలో నువ్వు డబ్బు సంపాదిస్తున్నావు, ఏ రకంగా నువ్వు బంధాలకు విలువిస్తున్నావు, నీ తోబట్టువులకు విలువిస్తూ ఉన్నావు అనేది కూడా నువ్వు ఒకసారి చెక్ చేసుకో. ఎందుకంటే ఇవన్నీ కూడా ఎవరు చూస్తారని అంటే మన వారసులు చూస్తారు. ఆ వారసులు ఇవన్నీ నేర్చుకుంటారు. అందుకని మీరు ఒక చక్కటి రోల్ మోడల్గా తయారయ్యి డబ్బుతో పాటుగా ఇవ్వండి, డబ్బు కాదనను, సంపాదించండి. సంపాదించలేకపోతే మనిషికి విలువే లేదు. కానీ సంపాదనకి విలువ ఉందని మరి వ్యక్తిత్వాన్ని పాడు చేసుకోవడం అనేది సరైనటువంటి విధానం కాదు. క్యారెక్టర్ని పాడు చేసుకోవడం సరైనటువంటి విధానం కాదు. తప్పుడు మనిషిగా ముద్ర వేసుకోవడం అస్సలు మంచిది కాదు. అందుకని మంచి వ్యక్తిత్వంతో మనం బ్రతుకుతూ విలువల్ని పిల్లలకి ఇచ్చేటటువంటి ప్రయత్నం చేయండి. కరోనా సమయంలో చూసాం ఎన్ని రకాలైనటువంటి దారుణాలు చూడాలో అన్ని రకాల దారుణాలు చూసాం. పిల్లలు తల్లిదండ్రుల దగ్గరగా లేక కనీసం దహన సంస్కారాల్లో కూడా పాల్గొలేనటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి కూడా మనం చూసాం. ఎంత డబ్బు ఉంటే మాత్రం ఏంటి ఉపయోగం? ఒకసారి ఆలోచన చేయండి. ఈరోజు ముసలి వాళ్ళు పడుతున్నటువంటి ఆవేదన కూడా ఒకసారి ఆలోచన చేయండి. అంతా అయిపోయిన తర్వాత, జీవితం అంతా అయిపోయిన తర్వాత అప్పుడు రియలైజేషన్ వస్తే ఏమీ మనం చేయగలిగింది ఏమీ లేదు. ఈరోజు ఆస్తులు పంచిపెట్టినటువంటి తల్లిదండ్రులను తీసుకెళ్ళి అనాథాశ్రమాల్లో పెడుతున్నటువంటి పిల్లలు ఎంతోమంది ఉన్నారు, వృద్ధాశ్రమాల్లో పెడుతున్నటువంటి పిల్లలు ఎంతోమంది ఉన్నారు. చాలా దుర్మార్గమైనటువంటి విషయం. ఇవన్నీ కూడా ఒకసారి ఆలోచన చేసి విలువల్ని పెంచే ప్రయత్నం చేయండి. పిల్లలకి విలువలు నేర్పండి. విలువలు అంటే పెద్దల్ని చక్కగా గౌరవించడం, చక్కగా మాట్లాడటం, కృతజ్ఞత కలిగి ఉండటం. ఎవరైనా మనకి మంచి చేస్తే ఆ మంచి చేసినటువంటి వ్యక్తి కృతజ్ఞత కలిగి ఉండటం. మన సంపాదన కోసం ఎవరిని మోసం చేయకూడదు అనేటువంటి విలువలు నేర్పించండి. మనం బాగుండాలి, అందరూ బాగుండాలి అనేటువంటి ఆలోచన ధోరణి పిల్లల్లోకి వెళ్ళే విధంగా చూడండి. డబ్బుకు విలువ కాదు, సంపదకు విలువ కాదు, మనుషులకు విలువ ఇచ్చేటటువంటి విధంగా, మానవత్వాన్ని పెంచే విధంగా మనం చేయండి. సెన్సిటివ్గా ఉండడం చాలా తప్పని అంటారు చాలామంది. సెన్సిటివ్గా ఉండకూడదు, సెన్సిటివ్గా ఉంటే చాలా ఇబ్బందులు వస్తాయని మాట్లాడుతూ ఉంటారు. సెన్సిటివ్గానే ఉండాలి. ఎందుకనంటే ఎవరిలో అయితే సెన్సిటివిటీ ఉంటుందో, ఎవరిలో అయితే సున్నితత్వం ఉంటుందో, ఎదుటి వాళ్ళని కష్టపెట్టకూడదు అనేటువంటి భావం ఉంటుంది, ఎదుటి వాళ్ళని మోసం చేయకూడదు అనేటువంటి భావం ఉంటుంది, ఎవరైనా ఆపదలో ఉంటే ఆదుకోవాలనేటువంటి ఆలోచన ఉంటుంది. అందుకని సెన్సిటివ్గానే ఉండండి, స్పందించండి, బాధ కలిగితే ఏడవండి, లేదా ఆనందం వస్తే నవ్వండి. ఆ బాధ కలిగితే ఏడవడం అనేది తప్పు కాదు. ఎవడైనా మగోడు ఏడుస్తుంటే ఆడదానిలో ఏడుస్తున్నట్టు అంటారు. అంటే ఆడదానికి ఏడవడం ఒక హక్కు కింద చూపించడం, మగోడిని ఆడవాళ్ళతో పోల్చడం. ఎప్పుడైతే ఎవరైనా కష్టపడుతూ ఉంటే కష్టం కలిగితే బాధపడతామో అటువంటి వాళ్ళే ఎవరిని కష్టపెట్టకుండా జీవితాన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా ఉంటారు. ఎవరిని మోసం చేసేటటువంటి ఆలోచన వాళ్ళకు ఉండదు. అందుకని ఈ విలువలు మనుషులకి నేర్పి మన పిల్లలు మనల్ని అబ్జర్వ్ చేస్తారు, మన అలవాట్లను అబ్జర్వ్ చేస్తారు, మనం మాట్లాడుతున్నటువంటి అబద్ధాలను అబ్జర్వ్ చేస్తారు, మనం చేస్తున్నటువంటి మోసాలని అబ్జర్వ్ చేస్తారు, కుటుంబ సభ్యుల పట్ల మనం ఏ రకమైనటువంటి తప్పుడు మార్గంలో ఉన్నామో అది కూడా అబ్జర్వ్ చేస్తారు. ఇవన్నీ రేపు మన మీద ప్రయోగిస్తారు, ఈ సమాజం మీద ప్రయోగిస్తారు. అందుకని మనుషులకి ఒక్కసారి ఆలోచన చేసి మన వారసులకి ఏమిస్తున్నాం, వారసత్వంగా డబ్బుతో పాటుగా విలువలను అందిస్తున్నామా లేదా, మంచి ప్రవర్తన కలిగినటువంటి వ్యక్తుల్ని సమాజానికి పౌరులను అందిస్తున్నామా లేదా అన్నది ఒక్కసారి మనం ఆలోచన చేసి ఆ విధమైనటువంటి ప్రవర్తనతో మనం ఉంటే ఖచ్చితంగా మన పిల్లలు కూడా ఉన్నతంగా తయారవుతారు. మీరే ఒక రోల్ మోడల్స్ మీ పిల్లలకి. మనం సక్రమంగా లేకుండా, మనం పద్ధతిగా లేకుండా, మన పెద్దలను గౌరవించకుండా, మన తల్లిదండ్రులను గౌరవించకుండా వాళ్ళు మనల్ని గౌరవిస్తారని అనుకోవటం అంతకన్నా అవివేకం మరొకటి లేదు. కాబట్టి మీరు చివరి దశలో వృద్ధాప్యంలో మీ పిల్లల నుంచి మంచిని ఆశిస్తే, మిమ్మల్ని చూడాలని ఆశ కనుక మీకు ఉంటే, మీ పిల్లలు మిమ్మల్ని హక్కును చేర్చుకోవాలని మీరు అనుకుంటే, మీరు ఇప్పుడు మీ ప్రవర్తన ఎలా ఉందో ఒకసారి ఆలోచన చేయండి. మనం ఎంతవరకు అవి ఆచరిస్తున్నామో ఒకసారి ఆలోచన చేయండి. మీరు కనుక అవి ఆచరించకపోతే ఖచ్చితంగా మీ పిల్లలు కూడా మీ పట్ల అలాగే ప్రవర్తిస్తారు. కాబట్టి సంపద ఒక్కటే ఇవ్వడం కాదు, పిల్లలకు వారసత్వంగా విలువలు ఇవ్వండి, మంచి ప్రవర్తన ఇవ్వండి, మీరు ఒక రోల్ మోడల్గా నిలబండి అని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తూ, ఓపికగా వీడియో చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ కృతజ్ఞతతో సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.